మరి సభ పెట్టి మాట్లాడవలసిన విషయాలు ఏదన్నా డెవలప్మెంట్ విషయాలు ఓటేమనడంలో తప్పులేదు. కానీ పర్సనల్గా వ్యక్తిగతంగా మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని దూషించటం, మాట్లాడటం, అసభ్యకరంగా మాట్లాడటం, ఇక ఆయన మరి ఏమనుకుంటుందంటే ఇక నాకు ఎదురు లేదనే భావన ఉన్నారు చాలా మంది చూసింది, చాలా మంది చెన్నారెడ్డి గారు. ఇలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించబట్టే నువ్వు ముఖ్యమంత్రి అయినా. ఒకవేళ ఆయన కేసీఆర్ గారే తెలంగాణ సాధించకపోతే ఆంధ్ర వాళ్ళకి గులాంగిరి చేసుకుంటూ బతకాల్సి వచ్చేది. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం సరువు కాదు. నిజంగా నేను ఒకవేళ నీ గురించి మాట్లాడితే నీ పరువు అంతా పోతుంది. ఎందుకంటే నీ జీవిత చరిత్ర ఎక్కడి నుంచి మొదలైందో నాకు తెలుసు. కానీ అయినా నువ్వు మాట్లాడి నేను నక్కజిత్తుడు కాదు, నువ్వు నక్కజిత్తుడు. ఎందుకంటే నువ్వు పూర్తిగా నక్కజిత్తుడు ప్రజలందరూ తెలుసు. తెలంగాణ రాష్ట్రం కాదు, రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా నువ్వు నక్కజిత్తుడు అని తెలుసు. తెలంగాణ ప్రజలకు ఇంకా ఎక్కువ తెలుసు. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర ఫోటోనే ఉంది, నువ్వు కాలు పట్టుకున్నది, వ్యవహారం పట్టుకున్నది, ఇదంతా ఉన్నది కూడా ఫోటోనే ఉంది, నక్కలేదు ఏది అక్కడ. మరి నువ్వు నువ్వు ఆ నక్కజిత్తుడు లేదా? నేనేం నక్కజిత్తులు వ్యవహారం చేయలేదు, నేనేం కాదు. నువ్వు ఏదో జానారెడ్డి గారు ఇది చేసినారు అది చేసినారు అంటే నువ్వు నువ్వు పార్టీ మళ్ళీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? నేనేమి జానారెడ్డి గారికి చెప్పి జానారెడ్డి గారి దగ్గర పోయి లేకపోతే ఆయన కాళ్ళు పట్టుకొని వ్యవహారం చేసినాడు కాదు. ఇవాళ పెద్ద మనిషి జానారెడ్డి గారు ఇప్పటికైనా ఆయన ఆయన అసలు మాట అంటే నిజంగా నేను ఒప్పుకుంటాను. కానీ నీకేం అర్హత ఉన్నది నన్నంతా? నువ్వు ఎలా ముఖ్యమంత్రి అని తలపిస్తే నాకేం అర్థం, నేనే నేను ఎక్కడ కూడా అగౌరవంగా ఎక్కడ మాట్లాడు. కానీ నువ్వు మించిపోయిన తర్వాత నేను కూడా మరి మాట్లాడితే కనుక నువ్వు చాలా ఇబ్బంది పాలవుతావు. నువ్వేం చేసినావు, ఎక్కడ నుంచి చేసినావు, ఎక్కడ ఎక్కడ చేసినావు అని కూడా అన్ని విషయాలు తెలుసు. కానీ ఎందుకంటే ఎవరు ఏదో సమయంలో అందరం కలిసి ఉంటాం, పోతాం, విడిపోతాం అది. కానీ పిచ్చి మాటలు మాట్లాడటం, ఒకరి గురించి ఒకరు పిచ్చి మాటలు మాట్లాడటం సవ్వైన పని. అయినా కేసీఆర్ గారిని జాతిపిత అంటే నీదేం పోయింది? నువ్వైతే ఆ జాతిపిత ఎవరైనా ఒక్క నిలవని కాంగ్రెస్ లో కనీసం తెలంగాణ ప్రజలు అక్కడ ఇక్కడ మాట్లాడిన వాళ్ళని జాతిపిత అంటే ఎక్కువ మంది ఒప్పుకున్నారు. నువ్వేమైనా చేసినావా? తెలంగాణ వద్దన్నాడు, తెలంగాణ వద్దు వ్యతిరేకంగా ఉన్నవాడు. మరి నువ్వేమైనా తెలంగాణ చేసింది కూడా? ఎందుకంటే నీ నీచ సంస్కృతి, నీచ పద్ధతులు, నువ్వు ఎట్లా డెవలప్ అయినావు, మొత్తం టోటల్ గా నువ్వంతా పైరవి బ్లాక్ మెయిలింగ్ తోనే నువ్వు బతికినావు. కానీ నీకు ఇవాళ ఒక ముఖ్యమంత్రి అయినా అదే పని మీద ఉన్నావు. నువ్వేంటంటే ఏదో పెద్ద ఇట్లా అయితే బాగుంటది అని ఎవరో చెప్పడంలో నువ్వు నన్ను మాట్లాడితే నా గౌరవం పోదు, నీ గౌరవం పోయింది. నేను ఎక్కడ కూడా లోపల పనులు లేదా తప్పు పనులు ఎక్కడ కూడా చేయలేదు.
చేయను కూడా. ఫోన్ ట్యాపింగ్ లో నువ్వు ఏమంటావు, ఆడవాళ్ళ మాటలు కూడా పల్లెం పిల్లల మాటలు కూడా వింటున్నారంటే నీకు బుద్ధి జ్ఞానం చదువు అజ్ఞానం అన్నట్టు. నీకు నువ్వు పూర్తిగా అజ్ఞానం, అసలు నీకు చదువు కాదు కదా, నిజంగా కూడా రాదు అని చదువు. నేను ఇవాళ చెప్తున్నా, నాకు తెలుసు అని పర్సన్ ఈ విషయాలు నాకు తెలుసు కాబట్టి అసలు నువ్వు అజ్ఞాని, నువ్వు అసలు చదువే రాదు. ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళ యొక్క సిట్ కూడా క్లియర్ గా ఇచ్చింది. ఈ ఈ బయట సినిమా వాళ్ళయో లేకపోతే ఇయో ఆడవాళ్ళయో ఇయో ఫోన్ ట్యాపింగ్ చేసిన కూడా అవాస్తవం, అది ఏదో లీక్ ఇచ్చిందని చెప్పి ఎవరో రాస్తున్నారు, అది ఎంత అవాస్తవం, వాళ్ళకి ఎవరికి కూడా ఏం సంబంధం లేదు అని అని ఇచ్చారు. అని సిట్టే ఇచ్చింది కదా, అన్ని ప్రెస్లో వచ్చింది కదా. ఇంకా మరి నీకు ఇంత జ్ఞానం లేకుండా మాట్లాడితే, ఎందుకంటే ప్రజలు ఆకట్టుకుంటానికి నీకు ఏం చేయలేక, నువ్వు డెవలప్మెంట్ చేయ యాక్టివిటీస్ చేయలేక, మాట్లాడలేక, ఏదో పిచ్చి మాటలు మాట్లాడి జనాలు మైండ్ అంతా ఇంత ఇది ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా అని ఒక అహంకారం తప్పితే నీకు అంతకన్నా ఏం లేదు. మా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని వీళ్ళందరినీ కనుక అంటే ఇంకా రాబోయే రోజుల్లో నీకు మరి ఏదే భాషలు నీ భాషలో కూడా మాట్లాడటం అందరికీ వస్తుంది, అదే భాషలో మేము కూడా మాట్లాడతాం. పిచ్చి మాటలు పిచ్చి వాడు వాడటం వల్ల నీ యొక్క క్రెడిట్ తగ్గిపోతుంది. ఆ ముఖ్యమంత్రి యొక్క పీఠం యొక్క విలువ తీసేస్తున్నావు. ఆ విలువ తీసే విలువ కాపాడు, నీకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని కాపాడు, కాపాడుకో. కాపాడుకుంటే నువ్వు ఇంకా ఇంకా ఎత్తుకు ఎదగవచ్చు. కానీ అది లేకుండా ఎప్పుడు పిచ్చి మాటలే మాట్లాడి బతకాలని ఆలోచన చేసినా పిచ్చి మాటలతో కొంతకాలం బతుకుతాం, ఎవరమైనా బతుకుతాం, కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. మిర్యాలగూడకి ఏం ఇచ్చినావు? ఎంపీ స్కూల్ అనే ఒకటి పెట్టినావు, ఇచ్చినావు. ఎందుకంటే స్కూల్ ఎక్కడ ప్లేస్ చెప్పినావా? కొద్దిగానే అక్కడ మీటింగ్ కాల్ పెట్టినావు, ఎక్కడ ప్లేస్ ఆర్డర్ ఇచ్చినావా? ప్లేస్ స్థలం ఎక్వైర్ చేసినావా? స్థలం ఇచ్చినావా? మేమే చెప్పిన సంతలకి పలానా చోట ఉన్నది, వాళ్ళకి ఆ స్థలం ఎక్కడ కూడా తెలియదు, పలానా చోట ఇరవై ఎనిమిది ఎకరాలు తీసుకోపోతుంది. ఒక వంద కోట్ల రూపాయలు. నేను ఈ మిర్యాల టౌన్ నేను ఛాలెంజ్ చేసి చెప్పు, నువ్వేందో చెయ్యి, నువ్వు రెండు సంవత్సరాలు ఏం చేసినావు చెప్పు. మిర్యాలగూడ రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఆడవాళ్ళకి ఎక్కువ ఇచ్చినా, ఒక బస్సు ఇచ్చినా బస్సు ఇచ్చినా బస్సు ఇచ్చినా బస్సు ఇచ్చిన వాళ్ళందరూ ఓటేయాలంట. ఇరవై ఐదు వందలు ఇవ్వకపోతే ఏమీ లేదు, బస్సు ఇచ్చినందుకు వెళ్ళావు. ఇరవై ఐదు వందలు ఇవ్వకపోతే అడిగితే తప్పు, నాలుగు వేలు చేస్తావు పెన్షన్ అంటే అడిగితే తప్పు, ఆరు వేలు వృద్ధాప్య ఇస్తే అది తప్పు. కులం బంగారు ఇస్తామంటే ఒక ఇచ్చింది లేదా సచ్చి ఇంతవరకు. రేవంత్ రెడ్డి ఇంకొకసారి కనుక నా గురించి మాట్లాడు, నీ జీవన సరళి మొత్తాన్ని కూడా మళ్ళీ నేను మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడు, ప్రభుత్వం గురించి మాట్లాడు, లేదా నువ్వు చేసే కార్యక్రమాల గురించి మాట్లాడు, ఇంకేమైనా మాట్లాడు. వ్యక్తిగత వ్యక్తిగత జీవితంలో మనందరం కలిసి ఉన్నాం. అప్పుడు ఎప్పుడు కలిసినప్పుడు మాట్లాడుకునే అన్ని కూడా మళ్ళీ ఇవ్వలేదు. నన్ను నా మీద నువ్వేం మాట్లాడలేవు, కానీ నేను మాట్లాడడానికి చాలా ఉంటాయి. కానీ నేను అట్లా అసలు నేను చెప్పట్లేదు, ఏమిటని చెప్పట్లేదు. మాట్లాడేటప్పుడు పద్ధతి, సిస్టము, ఒక ఒక ఇది ముఖ్యమంత్రి గౌరవాన్ని కాపాడు. కానీ ఒట్టిగా నీ స్థాయి నా స్థాయి చిన్నది, ఎందుకంటే నీ పదవి స్థాయి నువ్వు ముఖ్యమంత్రి అసలు భాస్కరరావు స్థాయికి దిగజారినావంటే అసలు నీ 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 గౌరవం ఏందో నాకు అర్థం కాదు.
కదా.